మౌని అమావాస్య రోజు కొన్ని రెమెడీస్ చేయడం వల్ల మన మనసులో ఉండే కోరిక నెరవేరటానికి కూడా అవకాశం ఎక్కువ ఉంటుంది. చిన్న చిన్న రెమెడీస్, చిన్న ప్రక్రియల ద్వారా కూడా మన సమస్యలు దూరం అవుతాయి. అవేంటో మనము తెలుసుకుందాము. చొల్లంగి అమావాస్య రోజున బియ్య పిండిలో పంచదార కలిపి దానిని చీమలకు ఆహారంగా అందించాలి. ఇలా చేయటం వల్ల పూర్వీకుల దోషాలు తొలగిపోవటమే కాకుండా వారి ఆశీస్సులతో మన కోరికలు కూడా నెరవేరుతాయన్నమాట. ఈరోజే నల్ల నువ్వులు లడ్డూలు కానీ, నల్ల నువ్వులు కానీ, దుప్పటి కానీ, ఉసిరికాయలు కానీ, నల్లని వస్త్రాలు కానీ పేదవారికి దానం చేయాలి. ఇలా చేయటం వల్ల కూడా మనకి పితృదోషం నుండి విముక్తి లభిస్తుంది. ఇలా చేయటం వల్ల శని భగవాన్ కూడా తృప్తి చెందుతాడు, మనకి శని దోషం కూడా తొలగిపోతుంది. అమావాస్య రోజున పవిత్ర నదిలో స్నానం చేసి నల్ల నువ్వులను దానం చేయడం వల్ల కూడా బ్రాహ్మణుడికి పితృదోషం నుండి విముక్తి లభిస్తుంది మనకి. ఈ దానాలు చేయలేమండి. దానాలు లేకుండా సింపుల్గా అంటే మనము అమావాస్య రోజు ఏం చేయాలంటే సూర్య భగవానికి అర్ఘ్యం ఇవ్వాలండి. అర్ఘ్యం ఇవ్వటము అంటే ఒక రాగి పాత్ర తీసుకుని దాంట్లో కొంచెం నల్ల నువ్వులు, ఎర్రటి ఉప్పు, ఎర్రటి అక్షంతలు వేసి సూర్య భగవాన్ ఎదురుగా నుంచొని ఆయనకి నీళ్లు అర్ఘ్యం ఇస్తారనమాట. ఇలా చేయటం వల్ల కూడా మనకి పితృదోషం నుండి విముక్తి లభిస్తుంది. కాకుండా రావి చెట్టుకు తెల్లటి మిఠాయిలు సమర్పించాలి. చెట్టుకు 108 ప్రదక్షిణ చేయటం వల్ల కూడా పూర్వీకుల ఆశీర్వాదం ఉంటుంది. మన పిల్లలపై పూర్వీకుల ఆశీర్వాదం ఎక్కువ ఉంటుందన్నమాట. దోషాలు తొలుగుతాయి. మిఠాయి పెట్టడము అంటే పటికి బెల్లం అయినా పెట్టచ్చు, లేదా పంచదార అయినా పెట్టచ్చు అనమాట రావి చెట్టుకి. అమావాస్య రోజున ఇంటి దక్షిణ దిశలో తెల్లటి గుడ్డపై నల్ల నువ్వులను ఉంచి దాని మీద ఇత్తడి లేదా రాగి పాత్రలో పితృదేవతల ఫోటోలు ఉంటే ఫోటో పెట్టుకోండి, లేదు అంటే ఒక దీపం పెట్టుకోండి. అనంతరం ఒక కుడివైపున పూర్వీకులను స్మరిస్తూ నువ్వుల నూనె దీపం వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత ఒక నీటిలో అంటే ఒక గ్లాస్లో నీళ్ళు తీసుకోండి. ఆ స్టీల్ గ్లాస్ అయినా అవ్వచ్చు. దాని మీద గ్లాస్ నిండా నీళ్ళు తీసుకొని దాని మీద నువ్వుల ప్లేట్ పెట్టి దాని మీద నువ్వుల గింజలు వేయాలి. నువ్వుల గింజలు వేసుకుని దాన్ని ఆహారంగా పెద్దవాళ్ళకి పెట్టాలి. అనంతరం ఆహారంపై ఒక తులసాకు ఉంచండి. తెల్లటి పుష్పాన్ని కూడా సమర్పించండి. ఈ నైవేద్యంలో కొంత భాగాన్ని అంటే పెద్దవాళ్ళకి పెట్టిన ఆహారం కొంత భాగాన్ని కుక్కకు, ఆవులకు అందించడం వల్ల చాలా మంచిది. లేదంటారా రావి చెట్టు కింద ఉంచడం వల్ల కూడా చీమలు అవి ఆహారంగా తీసుకుంటాయి కాబట్టి మనకున్న దోషాలన్నీ పోతాయి. మేము నువ్వులు పెట్టమండి ఈరోజు, మేము కొనలేము అనుకుంటారు కదా కొంతమంది. అలాంటి వాళ్ళు మీకు తోచినది ఏదైనా అన్నం లాంటిది చేసి పెద్దవాళ్ళకి పెడితే అది మీరు కుక్కకి, ఆవులకి పెట్టచ్చు, లేదా చీమలకు పెట్టచ్చు. రావి చెట్టు కింద వేసారంటే అవి చీమలు కూడా ఆహారంగా తింటాయి కాబట్టి సరిపోతుంది. లేదంటారా అసలు మౌనం పాటించండి. ఈరోజు ప్రశాంతంగా పెద్దవాళ్ళని తలుచుకోండి.
వాళ్ళకి తర్పణాలు ఇచ్చే పని అయితే తర్పణాలు ఇవ్వండి. తర్పణాలు ఇవ్వలేని వాళ్ళు ఇంట్లోనే 3 సార్లు దోసీట్లతో నీళ్ళు వదలండి వాళ్ళ పేర్లు చెప్పుకొని. అది కుదరదన్న వాళ్ళు పెద్దవాళ్ళ ఫోటో ఉంటే పెద్దవాళ్ళ ఫోటో ముందు ఒక దీపం పెట్టి వాళ్ళకు ఒక పండో ఫలమో పెట్టండి. తర్వాత మీ దేవుడి దగ్గర గదిలోకి వచ్చి దేవుణ్ణి మనసారా పూజ చేసుకోండి. ఏమీ చదవకుండా మౌనంగా పూజ చేసుకున్న ఈరోజు ఫలితం తగ్గుతుందనమాట. అసలు ఈరోజు ప్రత్యేకత అదే అండి. మౌని అమావాస్య అంటే మౌనంగా ఉండటం అని అర్థం అనమాట. మనం ఎంత మౌనంగా మీరు మీ కార్యక్రమాలు చేసుకుంటారో, పూజా కార్యక్రమాలు కానీ రెమెడీస్ కానీ చేసుకుంటారో అవన్నీ చాలా మంచిది. దానితోడు ఈరోజు అమావాస్య శుక్రవారం అన్నీ కలిసి వచ్చినాయి కాబట్టి లక్ష్మీదేవి పరిహారాలు కూడా చేసుకోవచ్చండి. ఇంటికి దిష్టి తీయటము, గడపకు దిష్టి తీయటము, ఇంట్లో ధనం కోసము పెట్టుకునే చిన్న చిన్న రెమెడీసు అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. మీరు పెద్ద కొత్త కొత్తవి ఏం చేయక్కర్లేదండి. మీ పూర్వీకులు, మీ అమ్మ వాళ్ళు, అమ్మమ్మలు ఏమేమి రెమెడీస్ చేస్తున్నారో అవన్నీ తీసుకోవచ్చు. ఈరోజు చిన్న పిల్లలకు, ఇంట్లో పెద్దవాళ్లకు, మీ హస్బెండ్లకు వాళ్ళకు కూడా దిష్టి తీయచ్చు అనమాట. కాళ్ళకి నల్లతాడు ఉంటుంది కదా, నల్లతాడు తీసేసి కొత్త నల్లతాడు కూడా ఈరోజు కట్టుకోవచ్చు. మిరపకాయలతో దిష్టి తీయచ్చు, గుమ్మానికి నిమ్మకాయ దిష్టి తీయచ్చు, నిమ్మకాయలు కట్టచ్చు. ఇలాంటివి చాలా రెమెడీస్ కూడా మీరు ఈరోజు నిరభ్యంతరం చేసుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యమైనది మౌనంగా ఏ రెమెడీస్ అయినా చేయడం అనమాట. రెమెడీస్ చేసేటప్పుడు ఎవరితో ఏమీ మాట్లాడకూడదు, ప్రశాంతంగా చేసుకోండి. ఉదయం పూట కుదరదు అన్న వాళ్ళు ఆఫ్టర్నూన్ రెమెడీస్ చేసుకోవచ్చు. ఆఫ్టర్నూన్ కూడా కుదరదు అన్న వాళ్ళు సాయంకాలం 6 తర్వాత రెమెడీస్ అన్నీ చేసుకోండి. మీకు ఏమి రెమెడీస్ చేయాలనుకుంటే అన్ని రెమెడీస్ చేసుకోండి.